వరి, టమోటా, అరటి అంతర పంటలతో సహా ఏనుగుల మంద తొక్కి నాశనం చేసి రైతులకు తీవ్ర నష్టంతో పాటు మనోవేదనను గురి చేస్తున్నాయా అంటే అవుననే అంటున్నారు పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు. ఈ మధ్యకాలంలో చాలా రోజులు గప్చుప్గా ఉన్న ఏనుగుల గుంపు దాదాపు 10 రోజులుగా కల్లూరు పరిసర ప్రాంతాల్లోని పల్లెల్లో సంచరిస్తూ రైతులకు తీవ్ర నష్టాన్ని కలగజేస్తున్నాయి. బుధవారం వేకువజామున అయితే కోటపల్లి సమీపంలో ముగ్గురు అన్నాతమ్ములు పండిస్తున్న టమాటా పంటను పూర్తిగా తొక్కి ధ్వంసం చేశాయి. టమాటా పంట మంచి ధరలు పలికే సమయంలో రేపు ఉదయాన్నే కోత కోద్దామన్న వేళలో తోటకి వెళ్లి చూస్తే ఏనుగుల మంద ఆ టమాటా పంటనంతా తొక్కి చెట్లను నేల కూల్చాయి. దీంతో తీవ్ర మనోవేదనతో పాటు ఆ రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట చేతికొచ్చే సమయంలో ఇలా గజరాజుల దాడులతో కల్లూరు పరిసర ప్రాంతాల్లోని పల్లె ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి గజరాజులను దూర ప్రాంతాలకు తరలించే విషయంలో తగు చర్యలు తీసుకోవాలని వారు కోరుకుంటున్నారు. పంటపై ఏనుగులు ఎప్పుడు దాడి చేస్తాయో అని వారు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు.